ఈ కాఫీ అయితే నా ఫేవరెట్ అండి. కాఫీ తాగకపోతే అసలు నాకు టైం గడవదు, రోజు గడవదు. అలా అయితే టమాటా పచ్చడి చేశానండి, చాలా బాగుంది.
జ్వరం తగ్గిందా?
తిని చెప్తాను అంటుంది. మా అబ్బాయి ఏమో అడుగుతున్నాడు, నువ్వు కూడా ఇయ్యి, నేను కూడా ఇస్తాననేసి.
బా బొలుపా బొలుపు ఎగలే ఎలగలేదు.
తింటే అసలు నాకు నచ్చలేదు అది. అదేంటో మరి ఐస్ కూడా, ఐస్ క్రీమ్ కూడా బిస్కెట్ అంట. ఇంకా సాయంత్రం అయితే ఇదిగోండి మా ఆయన అయితే ఆదివాసి నూనె ఒకటి వాడుతున్నారండి, ఎంటికలు వస్తాయి అనేసి ఒక డబ్బా అయితే వాడారు. ఇంకా మా అత్తయ్య ఫోన్ చేసి అంటే ఇంకా మగపిల్లలకి ఎవరికి ఉంటే వాళ్ళకి, ఇంకా మాకు మగపిల్లడు అంటే మా అబ్బాయే కదా, చెరువులోకి వెళ్ళి ఉప్పేసి రావాలి, గాజులు తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మా ఊర్లో పట్టించుకుంటారు బాగా, పల్లెటూరు కాబట్టి. దీనికే పెడతానికి లేదంటే దాంతోపాటు వాళ్ళని కూడా తీసుకొచ్చిద్ది. అదేం తినిచ్చిద్దా అంటే తినదు, అది అరుస్తూ ఉండిద్ది. ఇంకా
ఇదిగోండి ఇప్పుడే మా అమ్మ వచ్చింది.
హాయ్ అండి, బాగున్నారా? మీరందరూ బాగున్నా, నేను కూడా బాగున్నాను. అమ్మాయి చాలా బాగా చేసిద్దండి పులావులు, నాకు మించిపోయింది మా అమ్మాయి మటుకు సూపర్.
అమ్మమ్మ ఫ్రీ బస్లో వచ్చావా?
అమ్మో
అందుకనే నా వైపు తిప్పు, నా వైపు తిప్పు కెమెరా అంటున్నాడు మా అబ్బాయి. లేదంటే చెప్పినా.
హలో హాయ్ అండి, welcome back to M R F B daily blogs అండి. ఇదైతే సండే బ్లాగ్ అండి. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నానంటే టిఫిన్కి అయితే వేసానండి. ఇంకా అందుకోసం టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా పాలైతే పెట్టాను కాఫీ తాగుదామని, ఇంకా నీళ్ళు అయితే పెట్టాను తాగటానికి. ఇప్పుడు పిల్లలకి కూడా బాగాలేదు కదా. ఈ కాఫీ అయితే నా ఫేవరెట్ అండి. కాఫీ తాగకపోతే అసలు నాకు టైం గడవదు, రోజు గడవదు. మానేద్దాం అనుకుంటాను కానీ మానలేను. ఇంకా ఏం చేస్తాం, ఒక్కసారైనా తాగాల్సిందే. పొద్దున పూట జ్యూస్ తాగుతాను కదా, దాని తర్వాత అయినా కూడా పదింటికి పదకొండింటికి అయినా కూడా తాగుతాను ఒకసారి కాఫీ అనేది. పొద్దున్న ఎక్కువ శాతము, ఇంకా సాయంత్రం పూట తాగను. ఇంకా మా ఆయన ఉన్నప్పుడు పెట్టు కాఫీ అంటే ఇంకా అప్పుడు ఇద్దరం పెట్టుకొని తాగుతామండి. రాత్రి అయితే నానబెట్టి ఉంచాను, ఇంకా పొద్దున్నే వేస్తున్నాను మిక్సీ అయితే. మినపప్పు ఎక్కువ తీసుకున్నాను, ఇడ్లీ రవ్వ తక్కువ తీసుకున్నానండి. ఎప్పుడైనా ఇంట్లో వేస్తే మాత్రం ఇలాగే వేసుకుంటాను, మినపప్పు ఎక్కువ వేసి ఇడ్లీ రవ్వ తక్కువ వేస్తాను. పిల్లలకి మంచిది, బలం అనేసి. ఎవరికైనా కూడా పిల్లలకి కానివ్వండి మనకు కానివ్వండి బలం ఉండాలి అంటే ఇలా మినపప్పు ఎక్కువ వేసుకోవాలని మా అమ్మ మాకు చిన్నప్పుడు అలాగే వేసేది. ఇంకా నేను ఇంట్లో వేస్తే మాత్రం అలాగే వేస్తాను. కరెక్ట్గా మూడే అంటే మూడు ప్లేట్లే వచ్చినాయి అండి ఇడ్లీ. ఇంకా అలాగే వేసుకున్నాను నేను కూడా ఒక పూటకి అనేసి. ఇంకా అప్పటికప్పుడు వేసుకుని తింటేనే బాగుంటాయి నాకు. ఇంకా ఇవాళ అయితే అలాగే వేసుకున్నాను. కరెక్ట్ మూడు అంటే మూడే ప్లేట్లు వచ్చినాయి. ఇంకా మా పిల్లలు మూడు తింటారు, ఒక్కోసారి రెండు తింటారు కదా, సరిపోతాయి. మిక్సీ జార్లో అయితే ఇడ్లీ పిండి వేసుకున్నాను కదండి. ఇంకా అదే మిక్సీ జారు మామూలు నీళ్ళతో కడిగేసుకుని అందులోనే పచ్చడికి అయితే వేసేసుకున్నాను. ఇలా చేసుకుంటే కొంచెం అంట్లు తక్కువ పడతాయి కదా అనేసి ఇంకా టమాటా పచ్చడి అయితే వేసుకున్నానండి. నాకు ఇడ్లీలోకి అయినా దోశల్లోకైనా టమాటా పచ్చడి అంటేనే ఇష్టం. మా అబ్బాయి అయితే పప్పు చట్నీ చేయమంటాడు. ఇవాళ అయితే టమాటా పచ్చడి చేశానండి, చాలా బాగుంది.
జ్వరం తగ్గిందా? ఇప్పుడు దా టీవీ చూస్తే సరిపోయిందండి మా అమ్మాయికి. ఇద్దరు ఇద్దరే టీవీ పెట్టి నాకు తలకాయ నొప్పి కూడా వచ్చింది. స్నాక్స్ ఏదో తెచ్చుకున్నారు, ఐస్.
తెచ్చుకున్నా చాక్లెట్, వాళ్ళిద్దరు ఐస్ క్రీమ్ తెచ్చుకున్నారు.
ఫ్లేవర్ బాగుండిద్ది.
ఇంకా ఇలా అయితే తెచ్చుకున్నామండి. ఇంకా పక్కనే ఉండిద్ది షాపు. ఇంకా ఇలా ఆదివారం పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు తెచ్చుకొని తింటూ ఉంటారు. ఇక్కడేమో మా అబ్బాయిని అడుగుతుంది మా అమ్మాయి, నాకు కొంచెం తిని చెప్తాను అంటుంది. మా అబ్బాయి ఏమో అడుగుతున్నాడు, నువ్వు కూడా నేను కూడా ఇస్తాననేసి. ఇంకా ఇద్దరైతే ఇలాగే పేచీ పెట్టుకుంటా ఉన్నారు. ఇదిగోండి కొంచెం ఇస్తాను ఇయ్యి అని చెప్తుంటే మా అబ్బాయి ఏమో అది కాదు ఇంకా పెద్దది అని చెప్తున్నాడు. ఇంకా తనైతే నాకు ఫస్ట్ ఒకటి ఇచ్చేసింది. అది లైన్ లైన్గా ఉంటుంది కదా కిట్ క్యాట్, అలా ఒక లైన్ అయితే ఇచ్చింది పాపం నాకు. నేను అడగను పెట్టను, అయినా కూడా మా అమ్మాయి తిను తిను వచ్చింది. వాడు అడుగుతుంటే వాడికి ఇది మా అబ్బాయికి. ఇంకా టేస్ట్ చూస్తానని చెప్పి కొంచెం ఇస్తే టేస్ట్ చూసింది.
బాగోలేదని ఇచ్చారు, లేకపోతే వాడెందుకు ఇస్తారు?
మొఖం చూసాను.
లేవా లేట్ అని తెలుసు. ఈసారి అసలు నేను అడిగినా కానీ అసలు అసలు నేను ఈసారి
ఏదో ఇచ్చాడు ఇవాళ, వాళ్ళ నాన్న ఉన్నాడని, లేదంటే ఇచ్చేవాడు కాదు.
ఆ,
అది పాయింట్.
మరి ఎందుకు బాగాలేదని ఇచ్చావంట?
నాకంత బలుపు వెలగల.
బా బొలుపా
బలుపు వెలగల.
బొలుపు ఎగల ఎలగలేదంట.
నేను సాటిస్ఫై.
ఇంకా నేను అడిగాను ఒకసారి చూద్దాం టేస్ట్ ఎలా ఉందో అనేసి. ఇచ్చాడండి అడగగానే. తింటే అసలు నాకు నచ్చలేదు అది. అదేంటో మరి ఐస్ కూడా ఐస్ క్రీమ్ కూడా బిస్కెట్ అంట.
ఏం బాలా బిస్కెట్ది కవర్ బతావో ముప్పై రూపాయలు అంట. అదేం బాలా, బిస్కెట్ చాక్లెట్ ఐస్ క్రీమే.
నై అచ్చా నీ క్యా భీ.
ఇంకా ఇదైతే సాయంత్రం అవుతుందండి, ఐదు అలా అవుతుంది. నేను మధ్యాహ్నం అయితే ఏం చేయలేదు వంట అయితే. ఇంకా టమాటా పచ్చడి చేశాను కదా టిఫిన్లోకి, అదే వేసుకుని తిన్నాము. ఇంకా మటన్ తీసుకొస్తే సాయంత్రం అయితే బిర్యానీ చేద్దాం, మటన్ ఇంకా సాయంత్రం చేద్దాంలే అనేసి మధ్యాహ్నం అయితే ఏం చేయలేదండి. ఇంకా మా అమ్మాయికి కూడా జ్వరం పర్వాలేదు, మటన్ అయితే తినొచ్చు కదా అనేసి ఇంకా మటన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అడగ్గా అడగ్గా మా అబ్బాయి అయితే తనకైతే ఇచ్చాడు ఐస్ తినడానికి. అంతా తినేసి నాకేసి శాంతం ఇచ్చాడు. అది కూడా వదలతల్లా మా అమ్మాయి అయితే. ఇంకా సాయంత్రం అయితే ఇదిగోండి మా ఆయన అయితే ఆదివాసి నూనె ఒకటి వాడుతున్నారండి, ఎంటికలు వస్తాయి అనేసి ఒక డబ్బా అయితే వాడారు. తనకైతే బాగానే ఉందంట. ఇంకా ఇక్కడ మా అబ్బాయి అయితే నూనె రాసి తలకి మసాజ్ చేస్తున్నాడు. ఇంకా మా అమ్మాయి అయితే గోంగూర తీస్తుంది, ఒక కట్ట గోంగూర తీసుకొస్తే ఒలుస్తుంది. ఇంకా మా అత్తయ్య ఫోన్ చేసి, ఇంకా ఇవాళ పౌర్ణమి అంట, అందుకోసం మా అత్తయ్య అయితే ఫోన్ చేసి ఇలా ఎండుమిర్చి కూడా ఉప్పుతో ఇలా మగపిల్లల మీద ఉంచి తీయాలంట. అంటే ఇంకా మగపిల్లలకి ఎవరికి ఉంటే వాళ్ళకి, ఇంకా మాకు మగపిల్లడు అంటే మా అబ్బాయే కదా. ఇలా ఎండు మిరపకాయలు కూడా ఉప్పు ఇలా ఒక ఐదు సార్లు తిప్పి కాలువలోకి వేసి వేసి మొహం చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళమన్నారు. అప్పుడే నేను బయటకు వస్తుంటే మా కుక్క పిల్ల వచ్చింది. ఇది బయట ఉండేది కదా, దానికి కొంచెం అన్నం పెడతా ఉంటాం కదా, అది చూసి వచ్చి దానికి ఏదో పెడుతున్నానని పైకి ఎక్కుతుంది.
ఇంకా ఇక్కడైతే ఇదిగోండి మా అబ్బాయికి మెట్ల మీద కూర్చోబెట్టి ఇంకా అలా అయితే తీస్తున్నాను. మాది పల్లెటూరు కాబట్టి మా అత్తయ్య వాళ్ళు ఇలాంటి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, ఇంకా మనం చేయాల్సిందే కదా. ఇంకా అలా ఐదు సార్లు తిప్పేసి ఇలా కాలంలోకి వేసేయమన్నారు, వేసాను. ఇంకా మొహం చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళమన్నారు. ఇప్పుడు ఇలాగ ఏదో ఒకటి వస్తూనే ఉండిద్దండి. మా ఊళ్ళో ఉన్నప్పుడు వాగులో చెరువులోకి వెళ్ళి ఉప్పేసి రావాలి, గాజులు తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మా ఊర్లో పట్టించుకుంటారు బాగా, పల్లెటూరు కాబట్టి. అంటే మీరు ముస్లిమ్స్ కదా మీరు పట్టించుకుంటారంటే దాంట్లో ఏముండదండి. ఇప్పుడు మన అత్తయ్య వాళ్ళు ఏం చెప్తే అది చేయాల్సిందే కదా. మా అత్తయ్య వాళ్ళు అన్నీ చేస్తారు ఎవరేం చెప్పినా కూడా. అలాగా ఇంకా అది కూడా ఎనిమిదింటికే తీయమన్నారు, ఎనిమిదింటికే తీసాను. ఇంకా ఇదిగోండి మా కుక్క పిల్లకి అన్నం పెట్టాను, దాంతోపాటు అది కూడా వస్తుంది వేరే కుక్కలు. దీనికే పెడతానికి లేదంటే దాంతోపాటు వాళ్ళని కూడా తీసుకొచ్చిద్ది. అదేం తినిచ్చిద్దా అంటే తినదు, అది అరుస్తూ ఉండిద్ది. ఇంకా ఇల్లు గల్లాలు పక్కన ఊరుకోరు కదా. ఇంకా దీనికైనా అప్పుడప్పుడు పెడతా ఉంటాను మన సాక్క. అది చూసారు కదా, అది వచ్చి నుంచుంది వాకిట్లో. ఇంకా
హాయ్ బాబు, ఇదిగోండి ఇప్పుడే మా అమ్మ వచ్చింది.
హాయ్ హాయ్ అండి, బాగున్నారా? మీరందరూ బాగున్నా, నేను కూడా బాగున్నాను.
ఇప్పుడే వచ్చింది మా అమ్మ. ఎన్ని రోజులు చెప్తుందో వస్తాను వస్తానని, ఇప్పుడు వచ్చింది. బయట
వీళ్ళకేం కావాలి?
ఏదో ఒకటి తీసుకొస్తానే ఉండిద్ది. ఎప్పుడు బన్నలు తెచ్చిద్దని అడుగుతున్నాడు మా అబ్బాయి, బన్నలు తెచ్చావా అమ్మమ్మ అని.
Thank you very much.
Cream bun అలా ఉంటాయి కదండి, అది తీసుకొస్తా ఉండిద్ది మా అమ్మ ఎప్పుడు వచ్చినా కూడా. అది అడుగుతున్నాడు మా అబ్బాయి, బన్ను తీసుకొచ్చావా అనేసి. ఆ స్వీటు అలాంటివి అయితే తినడు, తనకు నచ్చింది తేలేదు కదా, అందుకనే ఫేస్ చూసారు కదా ఎలా పెట్టాడో. తనకి అటు వెళ్తానికి అవ్వలేదంట, అందుకోసమైతే వచ్చేటప్పుడు ఇదైతే తీసుకొచ్చింది, పిల్లలు తింటారనేసి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలియద్దండి.
అంటున్నా.
ఓవర్ యాక్టింగ్.
థమ్స్అప్ కావాలా?
వద్దు నాయన, కాదు నాయన.
ఎందుకమ్మా? అయ్యయ్యో, పక్కనే థమ్స్అప్ ఉంది.
అమ్మాయి చాలా బాగా చేసిద్దండి పులావులు, నాకు మించిపోయింది మా అమ్మాయి మటుకు సూపర్.
మా అమ్మ ఎప్పుడో నుంచి వస్తాను వస్తానని ఇవాళ కుదిరింది నాకు రావటానికి.
నాని క్యా తెలుగు మే?
అమ్మమ్మ
అమ్మమ్మ, ఫ్రీ బస్లో వచ్చావా?
అమ్మో తొక్కి నా చూపిస్తే చాలు నెట్టేస్తారు దాంట్లో నుంచి.
ఆధార్ కార్డు చూపిస్తే చాలు.
అట్లా ఉన్నారు జనాలు.
చడీనే ఎక్కలేదా? ఏ
అసలు ఎక్కట్లా భయం వేస్తుంది, ఊగు
అన్ని బస్సులు ఫ్రీ బస్సులే.
ఊగుతున్నారు జనాలు.
మరే బస్సుకు ఆటో వచ్చావా?
ఆటో వచ్చా
ఆహా, హే అజ్మా, అమ్మో ఉన్నారంట జనాలు.
భయం వేసింది.
ఒకరోజు మేము వెళ్ళాలి ఫ్రీ బస్సుకి, ఎలా ఉండిద్దో చూద్దాం.
ఇప్పుడు ఒక బస్సు వెళ్ళిపోయింది, ఇక బస్సులే లేవు. అరగంట నుంచొని ఆటోకి వచ్చా.
అది ఫ్రీ బస్సు సంగతి. ఎందుకు పెట్టారో మరి ఫ్రీ బస్సులు, ఎందుకు తిరుగుతున్నారు జనాలు.
అది అలా ఉంది.
పులావ్ చేశానండి, అది షార్ట్ వీడియో తీశాను కదా అందుకోసం.
మటన్ బిర్యానీ అలా ఉందండి.
మటన్ బిర్యానీ,
మీ మీ మిల్కీ బార్ కొనలేదు.
అలా కనీసం మామూలు
గోంగూర. గోంగూర అయిపోయిందిలేండి, నేను ఒక కట్టకంటే ఎక్కువ చేయను గోంగూర.
మీ
ఇంకా ఉండేది, ఇంకా ఇప్పుడే మా ఆయన ఒకళ్ళకి తీసుకెళ్లారు అన్నం.
అమి
పైకి వాక్తా బోల్ బోల్తి బోల్.
దిక్కా
ఇప్పుడే ఒకళ్ళకి తీసుకెళ్లారు. నేను ఒక కట్ట కంటే గోంగూర ఎక్కువ చేయను. అదే మా అమ్మ చేయకుండా నాలుగు కట్టల కంటే తక్కువ చేయదు. మా అక్క వాళ్ళు ఎవరు చేసినా కూడా అంతే, గోంగూర ఎక్కువ చేస్తారు, రెండు రోజులు తింటారు. మనకు అది కూడా రెండు రోజులు ఉండిద్ది, ఎందుకంటే మా పిల్లలు తినరు అంత ఇదిగా.
ఇప్పుడు తింటున్నాం.
ఇప్పుడు నేను మా ఆయన కొంచెం కొంచెం మా అబ్బాయి తింటాడు. వాళ్ళు తిన్నా కూడా ఒక కట్ట మాకు రెండు రెండు రోజులు వచ్చింది. ఇవాళ అంటే కొంచెం బాక్స్ అటు ఇచ్చారు కదా అందుకోసం.
కొంచెం దిక్కా మిల్కీ బార్ కొంటా నలభై రూపాయలకి. మిల్కీ బార్ చాక్లెట్ కొంటా.
అందుకనే నా వైపు తిప్పు నా వైపు తిప్పు కెమెరా అంటున్నాడు మా అబ్బాయి. లేదంటే చెప్పినా అమ్మమ్మ కాడ లేవులే డబ్బులు.
మా అమ్మమ్మ ఇచ్చింది మాకు ఇరవై ఇచ్చింది అంతే. నువ్వు ఇరవై.
ఆహా
సరే, మా మమ్మీ ఇచ్చింది మా అమ్మమ్మ వాళ్ళ.
కాశా ఇచ్చిద్ది. నేను వీడియో తీసినా ఈయను, వీడియో తీయపోయినా ఈయను, నా సంగతి తెలుసుగా.
నువ్వు తీస్తావు నువ్వు.
ఓవర్ యాక్టింగ్ అన్న ఇందాకే అండి ముప్పై రూపాయలు పెట్టి ఐస్ ఆ బిస్కెట్ ఐస్ క్రీమ్ ఏదో తెచ్చుకున్నాడు, చండాలంగా ఉంది అది, అసలు బాగాలేదు.
కాలేజ్
మళ్ళీ ఇప్పుడు ముప్పై రూపాయలు నలభై రూపాయలు. మా అబ్బాయి డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతాడు తెలుసా. మా అమ్మాయి అసలు ఇంత ఇదిగా అడగదు, ఈడే ఎక్కువ ఖర్చు, ఈడితోనే నాకు ఖర్చు. పొద్దున్న టిఫిన్కి ఇరవై తీసుకుంటాడా, సాయంత్రం వచ్చి ఒక ఇరవై రూపాయలు పునుగులు తింటాడా, యాభై రూపాయలు రోజు వాడు ఖర్చు. మా అమ్మాయి అయితే పది రూపాయలు కూడా కొనుక్కోదు. మళ్ళీ ఆ అమ్మాయి ఏమైనా కొనుక్కుంటుంటే దాని మీద పోటీ పడతాడు.
ఏదో ఎప్పుడు ఒకసారి కొనుక్కుంటా.
ఒక్కరోజు ఇప్పిపోయిన గోల గోల చేస్తాడు, నాకు స్నాక్స్ ఇయ్యలేదు స్నాక్స్ ఇయ్యలేదని. అది తింటాడు, అన్నం తినడు.
ఓకే సరే,
ఏ తీపి తినాలనిపిస్తుందంట.
మిక్చరే
ఇది తీపేగా అమ్మ తెచ్చింది, అమ్మమ్మ తిను.
అది తిన్నా ఇంకా కొద్దిగా తీయగా ఉండాల.
మిక్చర్ లాంగేవో.
థమ్స్అప్ తాగావు, ఏషాలు ఏషాలేమా థమ్స్అప్ ఎక్కడైనా పుల్ల ఉండిద్దా?
అది అది పుల్లగా ఉంది, జుమ్ జుమ్ అంటుంది.
జుమ్ జుమ్ అంటానికి తాగేది. పనుకో, ఇంకా టైం వచ్చి తొమ్మిది ఎనిమిది అవుతుంది. ఇంకా ఇవాళ అయితే గ్రహణం అంట, తొమ్మిదిన్నర కాడ నుంచి రాత్రి ఒకటింటి వరకు వెళ్ళకూడదంట బయటికి.
అందుకే మా అమ్మమ్మ తొందరగా వచ్చింది.
లేదంటే మా అమ్మ వచ్చేసరికి ఏ పదిన్నర పదకొండో అయ్యేది, తొందరగా వచ్చింది ఇవాళ.
నాని ఖైంది Hi Milky bar.
బాయ్ బోల్. ఇంకుంది నీకు, రేపు స్కూల్కి వెళ్ళాలి, మళ్ళీ రేపు డుమ్మా కొడతానికి ఏం ఆలోచిస్తున్నాడు అబ్బాయి. ఇవాళ వీడియో అయితే ఎంతేనండి. సండే స్పెషల్ మీరు ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. బాయ్.